తమిళ సినీ అభిమానులకు good news. Star hero Dhanush మరోసారి సంచలన దర్శకుడు మారి సెల్వరాజ్తో జతకడుతున్నారు. ఈ కాంబోలో వచ్చిన కర్ణన్ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఇప్పుడు ధనుష్ కెరీర్లో యాభై ఆరవ చిత్రంగా మరో భారీ ప్రాజెక్ట్ రెడీ అవుతోంది.
ప్రస్తుతం కుబేరా, ఇడ్లీ కడాయి సినిమాలతో బిజీగా ఉన్న ధనుష్ తాజాగా తన నెక్స్ట్ మూవీని అధికారికంగా ప్రకటించారు. మారి సెల్వరాజ్ దర్శకత్వంలో రూపొందనున్న ఈ చిత్రాన్ని వెల్స్ ఫిలిం ఇంటర్నేషనల్ బ్యానర్ పై ఇషారీ కే గణేష్ నిర్మిస్తున్నారు. త్వరలోనే ఓ గొప్ప యుద్ధం ప్రారంభం కానుంది అంటూ రిలీజ్ చేసిన ఇంట్రెస్టింగ్ పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచింది. గతంలో కర్ణన్తో సామాజిక అంశాలను ఆవిష్కరించిన మారి ఈసారి ఎలాంటి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తాడని ఉత్కంఠ నెలకొంది. ధనుష్ ఇందులో ఏ పాత్రలో కనిపిస్తాడు, ఈ యుద్ధం ఎలాంటి బ్యాక్డ్రాప్ లో జరుగుతుంది అనే ప్రశ్నలు అభిమానుల్లో రేగుతున్నాయి. మరిన్ని వివరాల కోసం కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.
మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర గురించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చేసింది. సోషియో ఫ్యాంటసీ జానర్లో రూపొందుతున్న ఈ చిత్రం ఇప్పటికే ఫ్యాన్స్లో భారీ బజ్ క్రియేట్ చేసింది. కానీ రిలీజ్ డేట్ వాయిదా పడడం వెనక కారణం ఏంటో తాజాగా తెలిసింది. వివరాల్లోకి వెళ్తే,
వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కుతున్న విశ్వంబరలో ఇప్పుడు కేవలం ఓ స్పెషల్ సాంగ్ షూట్ మాత్రమే బ్యాలెన్స్ ఉందట. ఈ ట్రాక్ను Oscar winner MM Keeravani ready చేశారు. కానీ షాకింగ్గా చిరంజీవికి ఈ సాంగ్ నచ్చలేదని తెలుస్తోంది. దీంతో కీరవాణి దీన్ని మార్చే పనిలో పడ్డారట. కంపోజిషన్ పూర్తయ్యాకే ఈ పాటను షూట్ చేసేందుకు టీం ప్లాన్ చేస్తుంది. ఈ స్పెషల్ సాంగ్లో చిరుతో పాటు ఎవరు స్టెప్పులేస్తారనేది ఇంకా సస్పెన్స్గా ఉంది. ఈ మూవీలో త్రిష హీరోయిన్ గా కనిపించనుంది. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రం జూలై ఇరవై నాలుగున గ్రాండ్ రిలీజ్ కు రెడీ అవుతోంది. చిరు ఫ్యాన్స్ లో ఈ అప్డేట్ హైప్ ను మరింత పెంచేసింది.
tollywood లో కొత్త జంట సందడి చేయబోతుంది. ప్రముఖ యాంకర్ ప్రదీప్ మాచిరాజు హీరోగా, లేడీ యాంకర్ దీపికా పిల్లి హీరోయిన్ గా నటిస్తున్న లేటెస్ట్ మూవీ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి రిలీజ్ కు సిద్ధమైంది. ఈ సినిమాకు global star Ram Charan support కూడా లభించింది. ఏప్రిల్ పదకొండున థియేటర్లలో సందడి చేయనున్న ఈ రొమాంటిక్ కామెడీ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తొలి చిత్రం టైటిల్తో వస్తున్న అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. నితిన్ భరత్ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం పూర్తి రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ గా రానుంది. రతన్ సంగీతం సమకూరుస్తుండగా మాంక్స్ అండ్ మంకీస్ బ్యానర్ నిర్మిస్తోంది. ఈ సినిమా తొలి టికెట్ ను రామ్ చరణ్ కొనుగోలు చేయడంతో ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాబాయ్ పవన్ టైటిల్ తో వస్తున్న ఈ సినిమాకు అబ్బాయి రామ్ చరణ్ సపోర్ట్ చేయడంతో మెగా ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్ పద్నాలుగున రిలీజ్ కి సిద్ధమవుతున్న ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి.